శ్రీ అస్ట్రాలజీ ఈరోజు meshrashi నుండి మీనరాశి వరకు గోచార ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను మీకు. meshrashi వారికి చాలా ఉత్సాహంగా, సంతోషంగా పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వృషభ రాశి వృత్తి వ్యాపారాల్లో కొంచెం ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మిథున రాశి మీరు అనుకున్న పనుల్లో సహకాలం పూర్తవుతుంది. సమాజంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు మంచి అవకాశం లభిస్తాయి. అలాగే కర్కట రాశి కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో శుభకార్యాల పట్ల చర్చలు జరుగుతాయి. భాగస్వామి వ్యాపారాల్లో లాభాలుంటాయి. మానసిక ప్రశాంతత కోసం ఈరోజు ధ్యానం చేయడం మంచిది. సింహరాశి ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. అధికారులు ప్రశంసలు లభిస్తాయి. భూమి, వాహనం కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఇతరులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. కన్యారాశి ఆర్థికంగా కొంత సాధారణంగా ఉంటుంది. పని భారం పెరగవచ్చు, కానీ మీకు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ ఆరోగ్యం దృష్టి పెట్టండి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. ఈరోజు సంపూర్ణ విజయం కలుగును. తులారాశి జీవిత భాగస్వామి సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులు పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వస్తాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సామాజిక కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారు. వృశ్చిక రాశి శత్రువుల్లో విజయం సాధిస్తారు. కోర్టు కేసులు లేదా వివాదాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఆదాయం పెరిగి మార్గాలు కనిపిస్తాయి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ధనుసు రాశి పిల్లల చదువు లేదా భవిష్యత్తు గురించి శుభవార్తలు వింటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. విందు వినోద దాంట్లో పాల్గొంటారు. మకర రాశి ఇంట్లో వాతావరణం కొంచెం గందరగోళంగా ఉండొచ్చు. పని ఒత్తిడి వల్ల అలసట అనిపిస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఓపికతో వ్యవహరిస్తే సమస్యలు త్వరగా తొలగిపోతాయి. కుంభరాశి సోదర సోదరిమణుల నుండి సహకారం లభిస్తుంది. మీ ప్రతిభను తగిన గుర్తింపు వస్తుంది. చిన్ననాటి మిత్రులతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీనరాశి రేపు మీకు అనుకూలమైన రోజుగా మీరు అనుకున్నట్లే జరగబోతుంది. పనుల్లో పూర్తవుతాయి. మాటలో తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. విదేశీయాతనములు చేసే వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈరోజు గోచార ఫలితాలలో సంపూర్ణంగా meshrashi నుండి మీనరాశి వరకు సంపూర్ణ గోచార ఫలితంలో 5 రాసులకి శుభ ఫలితం ఇస్తుంది. మొట్టమొదట meshrashi, వృషభ రాశి, మిథున రాశి, కర్కట రాశి వారికి సంతోషాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది.